Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాజీ హెల్త్ మినిస్టర్, ఆరోగ్యశ్రీ ఆరోగ్య శాఖ మంత్రి గారు, సైదర సైబరాబాద్ మొక్క విడుదల రజని గారు. అసలు ఈ ఈ వీడియో గురించి ఈ వీడియో ఎందుకు చేయాల్సి వస్తుంది ఏంది అని చెప్పేసి అంటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తా. విడదల రజని గారు ఆమె మంత్రిగా ఉండేటప్పుడు కావచ్చు, ఆమె ఇంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు కూడా, టీడీపీలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మహానాడు అనుకుంటాను నాకు తెలిసి, మహానాడు అంటే ఒక పెద్ద మీటింగ్ ఏదో అవుతుంది. ఈమె మైక్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారి అక్కడ ఆయన ఉంటారు కదా మమ్మల్ని స్టేజ్ పైన, స్టేజ్ పైన మైక్ తీసుకొని మాట్లాడుతున్న టైంలో ఎంత సీరియస్గా అంటే, నేను మీరు సైబరాబాద్ సై సైబరాబాద్లో మీరు నాటిన నేను మొక్కను సార్ అని చెప్పి ఆమె చాలా ట్రెండ్ అయింది. అవి ఆ వీడియో కానీ ఆ మాటలు కానీ అవన్నీ చాలా ట్రెండ్ అయినాయి. At at the same time party మారంగానే జగన్మోహన్ రెడ్డి గారు భజన, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకుడికి భజన చేయడం ఫస్ట్ వీళ్ళకి అలవాటు అంతే. ఫస్ట్ టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు హైదరాబాద్లో మా నాటిన మొక్కలు నేను ఒక మొక్కనని చెప్పి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలకు పోయినాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న అది అని చెప్పేసి ఆయన మోయడం అంటే వీళ్ళు ప్రజలు వీళ్ళ ఓట్లేసి గెలిపించింది వాళ్ళని, వాళ్ళకి మంచి పనులు చేయడానికే, ప్రజాసేవ చేయడానికే, అభివృద్ధి చేయడానికే, ఏవైతే సమస్యలు ఉన్నాయో పరిష్కరించడానికైతే వీళ్ళు అవన్నీ తప్ప మిగతా అన్నీ చేస్తారు. మిగతా అన్నీ అంటే ఏంది, జా ఎవరైతే పార్టీ అధినాయకుడు అధినాయకుడు ఉన్నాడో అధినాయకుడిని పొగడడం, వాళ్ళ ఏదో వాళ్ళని అట్లా పొగిడి పొగిడించుకుంటా మంత్రి పదవులు తీసుకోవడం, పోనీ మంత్రి పదవులు తీసుకుని ఏమన్నా రాష్ట్రానికి ఆ శాఖలకు శాఖకు సంబంధించి వీళ్ళు ఏమైనా మంచి పని చేసి తగలడారంటే అది కూడా లేదు. ఇప్పుడు ఈమె చిలకలూరుపేటలో అక్కడున్న ఏరియాలో ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈమె ఏవైతే కబ్జా చేసిందో అవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అలిగేషన్స్ ఉన్నాయి, విడుదల రజని మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఎక్స్ ఇప్పుడున్న ప్రజెంట్ ఎంపీ, ఇంతకుముందు ఆయన వైసీపీలో ఉంటే లావు కృష్ణదేవరాయ దేవరాయలు గారు ఎంపీ గారు ఈమె చేసినవన్నీ చేసి ఆ ఆ తప్పేదో ఆయన మీద దొబ్బుదామని కొంచెం చాలా స్మార్ట్ తెలివి వాడుతుంది, చాలా స్మార్ట్ గేమ్. అసలు వీళ్ళకే ఇట్లా ఐడియాలు ఇచ్చేటోడు ఎవడో కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే డైవర్షన్ పాలిటిక్స్ వస్తాయి, ఎవరికి రావంతగానం. అది దానిలో ఎవడు కొట్ట వీళ్ళని కొట్టేటోడు ఎవడు లేడు, ఈ దేశ రాజకీయాలలో ఎవడూ లేడు వీళ్ళని కొట్టేటోడు. ఒక టాపిక్ని డైవర్ట్ చేసి వాళ్ళ మీదకి వస్తున్నదాన్ని వేరే వాళ్ళకి కూడా బురద రాయాలి అంటే వీళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ఆ మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళు మంచి ఇంప్లిమెంట్ కావచ్చు. వాళ్ళు ఈమె ఏదైతే కబ్జాలు, ఈమె మీద లేని ఆరోపణ లేదు, ఈమె మంత్రి ఉండేటప్పుడు ఈమె మీద లేని ఆరోపణ లేదు, చాలా ఆరోపణలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆమె శాఖలు ఏదైతే జరిగిందో, ఆమె మీద ఏవైతే ఎలిగేషన్స్ వచ్చినాయో అసలు అవి నిజమా అబద్ధమా అని చెప్పి అవి చేసే పనులు వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు కరెక్ట్గా యాక్షన్ తీసుకోకముంగటనే ఈమె బయటకు వచ్చి అలా కృష్ణదేవరాయలు గారి మీద నిందలేస్తుంది. ఈమె ఈమె ఏ తప్పు చేయనప్పుడు కృష్ణదేవరాయ గారు ప్రెస్ మీట్ పెట్టారు, ట్విట్టర్లో కూడా షేర్ చేశారు. ఆయన ఏం షేర్ చేశారు, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు డైవర్షన్ పాలిటిక్స్ మీరు స్టార్ట్ చేశారు, ఓకే ప్రాబ్లం లేదు, నేను ముగింపిస్తా, అది ఎట్లుంటుందో మీకు చూపిస్తా అని చెప్పేసి ఆయన ఈరోజే చెప్పిండు. వేరే ఏదో నిన్న మొన్న చెప్పింది కూడా కాదు, ఈరోజు మార్నింగ్ ఆయన ఎక్స్లో షేర్ చేసిండు, ప్రెస్లో కూడా చెప్పిండు, మీడియా ముందు కూడా అదే మాట చెప్పిండు ఎంపీ గారు. ఈమె పది రోజుల ముందు ఆల్రెడీ ఇవేమీ బయటకు చెప్పదని చెప్పి ఒక మంత్రిని కూడా మధ్య మధ్యవర్తిని కూడా వాళ్ళ దగ్గర పంపించిందంట. రజనీ గారు ఎంపీ గారి దగ్గరికి ఒక మధ్యవర్తిని పంపించి ఇది ఇక్కడికి వదిలేసామని చెప్పండి, ఏదన్నా కావాలంటే తర్వాత చూసుకుందాం అనే కాడికి ఏదో సెటిల్మెంట్ కోసం అయితే ట్రై చేసింది. అది వర్కౌట్ కాలేదు. అది వర్కౌట్ కాకుండా ఏడ బయటకు వస్తే ఈమె పేరు పోతుందని చెప్పి డైవర్షన్ పాలసీ స్టార్ట్ చేసింది. అంటే మా ఏదో అంటారు చూడు, కుక్క మనల్ని కరిచే ముందు మనం కుక్కని కరిచేసి అయిపోతుంది అన్న కాడికి అంత ఆత్రం అన్నమాట. అవతల చెప్పింది నిజమాబద్ధం కూడా ఆలోచించకుండా ఏదో గుమ్మడికాయలు దొంగ అంటే ఎవరో అన్నట్టు భుజాలు తడుచుకున్నట్టు ఈమె వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. ఏం అవసరం అంత ఆగమయ్య గారి మీద ప్రెస్ మీట్ పెట్టే అవసరం ఏముంది మీకు? ఈమె ఏ తప్పు చేయలేదన్నప్పుడు ఆమె ఏమంటుంది, మహా అంటే ఏమవుతుంది, అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చే అంతకుమించి అయితే ఏం చేయరు కదా అంటుంది. అరెస్ట్ చేస్తారు, తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు, లేకపోతే లేదు. అంతే. అసలు గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు నువ్వెందుకు తడుపుకుంటున్నావు ఫస్ట్? జగన్మోహన్ రెడ్డి జగనన్న అసెంబ్లీలో మీరు పొగిడిన ఆ దరిద్రం అంతా చూసిన తర్వాత అట్లీస్ట్ ఎప్పుడైనా సరే ఆంధ్రాలో ఒక గవర్నమెంట్ ఉంది, ఒక గవర్నమెంట్ పనిచేస్తుంది, పనులు అవుతున్నాయి అన్న అభిప్రాయానికి వచ్చారు అందరూ. మీకు అనిపిస్తలేమో అవి, కానీ మరి ఆంధ్ర ఆంధ్ర ప్రజలకు మాత్రం చాలా క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ అనేది ఉంది, ఆ గవర్నమెంట్ అనేది పనిచేస్తుంది, పనిచేస్తుంది కాబట్టి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇంత మంచి పనులన్నీ జరుగుతున్నాయి అని చెప్పి ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. మీకు ఏ క్లారిటీ ఉందో నాకు అర్థం కాలేదు. బట్ మీరు మాత్రం ఏదైతే పవర్ ఉన్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసారో పవర్ పోయినా కూడా అవే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఆల్రెడీ ప్రజలకు మీ గురించి తెలిసింది, మీ గురించి అర్థమయ్యే మీ మిమ్మల్ని ఏడబెట్టాలని ఆడబెట్టారు ప్రజలు. ఎన్ని సీట్లు ఇవ్వాలనో ప్రజలకు అర్థమైంది. ఈ ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోవడానికి లేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు. నువ్వు ఎంత ఘోరంగా ఓడిపోయినావో నీకు కూడా తెలుసు. మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ ముంగడికి వచ్చి నా మా మాతో పాటు ప్రజలు ఉన్నారు, మాతో పాటు వాళ్ళు ఉన్నారు, ఇన్ని ఎందుకు ఇన్ని ఇన్ని అన్ని అబద్ధాలు మాట్లాడే అవసరం ఏముంది? మీరేం తప్పు చేయనప్పుడు మీతో ప్రజలు ఉంటే పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు? నువ్వు అంత ఘోరంగా ఎందుకు ఓడిపోయావు? ప్రజలు మీతో ఉన్నారు కదా, మరి మీకే వేయాలి కదా ఓట్లు, మరి అంత ఘోరంగా ఎందుకు ఓడిపోయావు నువ్వు చిలకలూరుపేటలో? అసలు మాట్లాడిన దానికి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఎవరో స్క్రిప్ట్ ఇచ్చినట్టు వస్తారు, ఆ స్క్రిప్ట్ చదివి వెళ్ళిపోతారు. అది తప్ప రైటా, ఇది చదివితే కనీసం విన్నోటోడు నవ్వుతాడన్న జ్ఞానం కూడా లేకుండా ఏది దొరికితే అది రావాలి, చదివేసి పోవాలంతే. అవతలకి ఇట్లా బురద రాయాలి, మనం బురదలు పడ్డాం, మన అవతలను కూడా బురద రా మీరు బురద రాసినా ఏం రాసినా మీ గురించి ప్రజలకి చాలా క్లియర్ క్లారిటీ ఉంది. ప్రజలు చాలా నీట్గా ఉన్నారు. ఆంధ్రాలో ప్రజలు ఇప్పుడు చాలా క్లారిటీగా ఆలోచిస్తారు. గత గత ఐదు సంవత్సరాల పరిస్థితి ఏంది, ఇప్పుడు పరిస్థితి ఏందని చూస్తే వాళ్ళకి చాలా క్లారిటీ వచ్చింది. ఇప్పుడున్న సోషల్ మీడియాలో మీరు ఏవైతే అవాస్తవాలను అవ వాస్తవాలుగా, వాస్తవాలను అవాస్తవాలుగా మీరు ఎన్నైతే ట్రై చేసారో అవన్నీ చూసి విసిగిపోయి ఇంకా అమ్మాయి ఇలా కోటేస్తే ఈ దార ఇవి తప్ప ఇంకేముండే నాయన అని చెప్పి మీకు ఓటేయలేరు ఎవరు. ఓడగొట్టారు, ప్రజలే ఓడగొట్టారు.
మీరు ఎన్ని ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని స్టంట్లు వేసినా, రాయితో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కొట్టించుకున్నా సరే కూడా ఎవడు కనికరం కూడా చూపించాలి. అసలు ప్రతిపక్ష హోదా లేకుండా కింది కీడ్చేసారు మొత్తం. అయినా సరే కూడా మళ్ళీ ఇప్పుడు ప్రజ ప్రజల ప్రెస్ ముంగడికి వచ్చి ప్రజలు మాతో ఉన్నారు, మేము న్యాయపరంగా మా లీగల్ టీం ఉంది, మా లీగల్ టీంతో నేను న్యాయ పోరాటం చేస్తా, చెయ్యు. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? చేసిందంతా నువ్వు ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని కబ్జాలు చేసినావో ఏమో అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయని చెప్పి లావు కృష్ణదేవరాయలు గారు ఆల్రెడీ చెప్పారు ఆయన ఎంపీ గారు. వాటన్నిటికీ ఆ ప్రూఫ్లకి ఏదైతే సపోర్ట్ డాక్యుమెంట్ మీ దగ్గర ఉందో అది మీరు చూపి లీగల్గా కొట్లాడరు. అన్యాయంగా మిమ్మల్ని ఎవరైనా అంటలేరు కదా. మీ మీద కేసు ఫైల్ అయింది, ఆ కేసు ఫైల్ అయింది కాబట్టి దానికి ఏం జస్టిఫికేషన్ ఇవ్వాలో ఎట్లా ఇవ్వాలో అది మీరు మాట్లాడిన అంతే తప్ప ప్రెస్ ముంగడికి వచ్చి ఈ నీతులు చెప్పే అవసరం లేదు. దొంగలు కనుక నీతులు చెప్తే వినడానికి చాలా దరిద్రంగా ఉంటుంది. మీరు మాట్లాడుతుంది కూడా అట్లనే ఉంది. అసలు ఆ కేసు ఏందో ఆ ఇదేందో మొత్తం ఏరియా ఎక్కడెక్కడ మీకు విచారణ పోకముందే దీనికోసమే అరెస్ట్ చేసిరని మీరు ఎందుకు మాట్లాడతారు? అసలు దీనికోసమే కేసు వేసిరని చెప్పి మీరు అక్కడ ఎంక్వైరీ పోయినాక అసలు ఏ కేసు వేసారు, ఏ పర్పస్ చేసారు, విచారణ అయిన తర్వాత కదా దాని గురించి మీరు మాట్లాడాలి. అది ఏమిట్లా ఏం లేనే లేదు అసలు, ఇంకా లేదరో వేసారని చెప్పేసి మీరు ఎవరు గుణ గుమ్మడికాయలు ఎవరు తీసారంటే నేను భుజాలు తడుకున్నట్టు మీకెందుకు అంతగానం ఇది? ఇప్పటికైనా సరే కూడా మీరు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్, ఇట్లా పనికిరాని పాలిటిక్స్ కనుక మానుకోకపోతే ఫ్యూచర్లో కూడా రాజకీయంగా మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా బాగుంది ఆంధ్రాలో. ఆంధ్రాలో ఆంధ్ర ప్రజలకు చాలా మంచి అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళకి అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం అసలు ఎవరు ఎవరు కూడా బాధపడే అవసరం లేకుండా ప్రజెంట్ అయితే కూటమి ప్రభుత్వం ఉంది ఆంధ్రాలో. టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కలిసిమెలిసి వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు, కేంద్రం నుంచి తీసుకున్న సపోర్టు, అది యూనివర్సిటీలో కావచ్చు, మెడికల్ రంగంలో కావచ్చు, IT రంగంలో కావచ్చు, రవాణా రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో ఏపీ ఒక లెవెల్కి పోతుంది. మీకు చేతనైతేనేమో దానికి సపోర్ట్ చేయరు, ప్రజలు ఆనందపడతారు. అంతే తప్ప ఇట్లా మీ పర్సనల్ దానికి అంతా తీసుకొని ఇల్లీగల్ అంతా క్రియేట్ చేసి మెస్అప్ చేసి ఆ ఉన్న పరువుని తీసుకోకండి. ఎప్పటికైనా సరే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్ అయితే మీకు అప్డేట్ చేయడానికే ట్రై చేస్తాను. జై హింద్.